దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయమైన నాంపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ వేడుకలను ఆదివారం నాంపల్లి గుట్టపై అర్చకులు అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్వామివారిని దర్శించుకుని కళ్యాణ తంతు వీక్షించారు. కళ్యాణ ఉత్సవాల్లో చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను అలరించాయి. స్వామివారి కళ్యాణాన్ని వీక్షించేందుకు పలు గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి సేవలు తరిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం ఎండ తగలకుండా చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. అలాగే భక్తులకు మజ్జిగ ప్యాకెట్లు, అరటి పండ్లు పంపిణీ చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందు జాగ్రత్తగా ఆలయ ఆవరణలో ఫైర్ ఇంజిన్, అంబులెన్స్, పోలీస్ బందోబస్తు ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు.
జై లక్ష్మీ నరసింహ, జై లక్ష్మీ నరసింహ, గోవిందా. ఆది గోవిందం నామధేస్య, లక్ష్మీబాయి నామధేస్య, శ్రీనివాస్ నామధేస్య, గణజ జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయామవతీర్యస్య.
శ్రీ త్రేధానుదాధేపదం సమూఢమస్య వాం సురే ప్రమోదమానై ప్రతిమన్యమానై పుత్రే పౌత్రే శ్రీవర్ధతాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవే.
ఇక్కడ మూడంతస్తుల రాజగోపురం కట్టినట్లయితే ఉద్యానం నుంచి వచ్చే భక్తులకు కనిపిస్తుంది.
విశ్వస్య ధారిణి నేను అవసరం లేదా? నన్ను చేస్తున్నావు. స్వర్చద ప్రార్థత.
దయచేసి పెరుమాళ్ళకి ఎదురుగా మాత్రం ఎవరు ఉండరాదు. ముందర భక్తులు కూర్చున్నారు. అమ్మా ఇక్కడ పోలీసు వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండండి, ఎవరు రానియకండి. తర్వాత ఈ స్టేజ్ మధ్య ఉండాలంటే మీరు ఖచ్చితంగా కొంతమంది ఆగాలి. కళ్యాణ మహోత్సవ ఆరాధన కర్మణి స్వస్తి భవంతో బ్రువంతో
జై శ్రీమన్నారాయణ. మనకి ఈ 5 రోజులు జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ యొక్క 5 రోజులు జరిగేటువంటి
ఓం నమో నారసింహాయ శ్రీమన్నృసింహవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ కృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమో. నాంపల్లి దేవస్థానంలో వేంచేసినటువంటి నరసింహస్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా ఇది శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ దేవాలయమైనటువంటి నరసింహస్వామి వారి యొక్క క్షేత్రము. ఈ క్షేత్రము చాలా మహిమాన్వితమైనటువంటి క్షేత్రము. కొండపైన వెలిసినటువంటి స్వయంభూగా వెలిసినటువంటి మూర్తి నరసింహస్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. దీనికి గాను వేములవాడ దేవస్థాన ఆలయ అర్చకులు, సిబ్బంది మరియు నాంపల్లి దేవస్థాన అర్చకులు అందరూ కలిసి కన్నుల పండుగగా ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. కృతయుగే నారసింహోభూ త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవశ్చ కలవు వెంకటనాయక. కృతయుగంలో మొట్టమొదట కృతయుగం నరసింహస్వామి అవతారంగా ఉన్నటువంటి స్వామివారు నరసింహావతారంలో ఈ యొక్క కృతయుగంలో వేంచేపి చేసి త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవశ్చ కలవు వెంకట నాయక 4 యుగాలలో వెలిసినటువంటి స్వామి మొట్టమొదటి యుగంలో నరసింహస్వామిగా అవతారం ఎత్తి ఈ యొక్క అర్చారూపంలో భక్తులందరినీ కాపాడుతూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. అందరికీ కూడా దర్శించినటువంటి భక్తులకు మరియు లోక కళ్యాణం కొరకై జరిగేటువంటి యొక్క కళ్యాణ మహోత్సవంలో అందరూ కూడా భగవద్భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు పొంది ఆ స్వామి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో నారసింహాయ.
తాపత్రయోపశ్రవణాయ భవౌషధాయ కృష్ణాది వృశ్చిక జల అగ్ని భుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమోస్తుతే. దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి యొక్క ఆలయం వేములవాడ. ఈ వేములవాడ క్షేత్రానికి నాంపల్లి క్షేత్రము అనేది 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరి ఈ క్షేత్రము గత 600 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఒక్కొక్క మాత్యను స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా జరిపించబడుతుంది. మరి ఈ దేవాలయాన్ని 2000 సంవత్సరంలో వేములవాడ దేవాలయము దత్తత తీసుకోవడం జరిగింది. మరి అప్పటి నుండి మరి ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణోత్సవం వేములవాడ దేవస్థానం వారు కార్యనిర్వహణాధికారి గారు అత్యంత వైభవంగా జరిపిస్తున్నారు. వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాయాం శుభే దినే సంధ్యాకాలే నటే యుక్తే స్తంభోద్భూతం మృగేసరి.
స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ యొక్క నక్షత్రం నాడు వృషభ లగ్నంలో స్వాతి నక్షత్రము చతుర్దశ్యాయాం అంటే ఈరోజు చతుర్దశి కాబట్టి స్వామివారి యొక్క స్వాతి నక్షత్రంలో కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా జరిపించబడుతుంది. ఇక్కడ మరి స్వామివారి యొక్క కళ్యాణోత్సవానికి ఉభయదాతలు కానీ మరి అందరు కలిసి వేములవాడ దేవస్థానం వారు ప్రతి రోజు ఇక్కడ 5 రోజుల కార్యక్రమం ఉంటుంది. ఈ 5 రోజుల కార్యక్రమం పాంచరాత్ర ఆగమం కొద్దీ స్వామివారి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా జరిపించబడుతుంది. జై శ్రీమన్నారాయణ.
నాంపల్లి శ్రీ లక్ష్మీనరసింహ సన్నిధిలో శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. వేములవాడ శ్రీ రాజరాజ స్వామి ఆలయానికి అనుబంధంగా ఉన్నటువంటి సందర్భంలో వేములవాడ రాజన్న పక్షాన స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి కార్యక్రమంతో పాటు బ్రాహ్మణోత్తములు, వేద పండితులు శ్రీ లక్ష్మీస్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా లోక కళ్యాణం కోసం జరపడం జరిగింది. ప్రతి నిత్యం కూడా శ్రీ లక్ష్మీస్వామి సన్నిధిలో ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు సనాతనంలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి రాజన్న ఆలయ పక్షాన కూడా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయానికి వచ్చే భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని చెప్పి నాంపల్లి శ్రీ లక్ష్మీస్వామి ఆలయ పునరుద్ధరణ కార్యక్రమం కూడా గతంలో ఇంచుమించు 19-20 సంవత్సరాల క్రితం కూడా గావింప చేసుకొని వచ్చేటువంటి భక్తులకు స్వామివారి ఆశీస్సులు ఉండేలా చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. సనాతన ధర్మాన్ని కాపాడుతూ లోక కళ్యాణం కోసం మన హైందవ సంస్కృతిని, మన సనాతన సంప్రదాయాన్ని, మన కార్యక్రమాల్ని యథావిధిగా ఆయా గ్రామాల నుండి గ్రామ దేవతలకు ప్రతి ఏటా కూడా కొన్ని ప్రాంతాల్లో బ్రహ్మోత్సవాల పేరిట, కొన్ని ప్రాంతాల్లో వార్షికోత్సవాల పేరిట, కొన్ని ప్రాంతాల్లో లక్ష్మీ కళ్యాణోత్సవాల పేరిట మనం లోక కళ్యాణం జరిగే విధంగా బ్రాహ్మణోత్తములు వేద పండితుల చేత ఈ కార్యక్రమం చేయడం ఆనవాయితీగా వస్తున్న సందర్భంగా ఓ పండుగ వాతావరణంలో శ్రీ లక్ష్మీనరసింహ ఆలయంలో గత 5 రోజులు కూడా చక్కటి కార్యక్రమాలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రీతిపాత్రమైనటువంటి పూజా కార్యక్రమాలు కావింపజేస్తూ ఈరోజు మరి వారి సన్నిధిలో కళ్యాణోత్సవం అంగరంగ వైభవం జరిగింది. ఈ సందర్భంగా ఈ కళ్యాణోత్సవం సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టలతో, ఐదులతో ముందుకు పోవాలని చెప్పని ఈ సందర్భంగా నాంపల్లి శ్రీ లక్ష్మణ స్వామిని వేడుకుంటూ ఈ కళ్యాణోత్సవానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా స్వామివారి ఆశీస్సులు అందాలి, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అందాలని చెప్పిన సందర్భంగా నేను కోరుకుంటూ ఈ కళ్యాణోత్సవం సందర్భంగా కూడా వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి, వేములవాడ పట్టణ అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి ఎలాంటి ఆటంకాలు లేకుండా మీ ఆశీర్వాదాలు ఇవ్వాలి తండ్రి అని చెప్పని ఈ సందర్భంగా స్వామివారిని వేడుకోవడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.